Telugu Desam party Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఈరోజు నియోజకవర్గ పరిధిలోని పలు గ్రామాల్లో నిర్వహించిన ఉపాధి హామీ పథకం గ్రామ సభల్లో పాల్గొన్నారు. ముందుగా ముండ్లమూరు మండలం పూర్మిట్ల గ్రామ సభలోను, అనంతరం తాళ్లూరు మండలం తూర్పు గంగవరంలో తాళ్లూరు ఎంపీపీ తాటికొండ శ్రీనివాసరావు, ఎంపీడీఓ కీర్తి ఆధ్వర్యంలో జరిగిన గ్రామ సభలో పాల్గొని మాట్లాడారు. అలాగే Darsi మండలం కొత్తపల్లిలో జరిగిన గ్రామ సభలో ఎంపీడీఓ కుసుమ్ కుమార్తో కలిసి సభలో పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ స్థానిక సంస్థల నిధులు పక్కదారి పట్టించడం వల్లే గత ప్రభుత్వ కాలంలో గ్రామ పంచాయతీలు నిర్వీర్యమయ్యాయని విమర్శించారు. ఈ సందర్భంగా ఆయా గ్రామ సభల్లో పలువురు గ్రామస్తులు సమస్యలతో కూడిన వినతి పత్రాలను డాక్టర్ లక్ష్మికి అందజేశారు. పంచాయతీ కార్యదర్శులు అలాగే ప్రత్యేక అధికారులు సభల్లో పాల్గొన్నారు.
కార్యానికి శ్రీకారం చుట్టిన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మా అందరి తరపున ధన్యవాదాలు. మన గ్రామాల్ని మనమే పరిపాలించుకునే విధంగా మన పంచాయతీ మన సాధికారత అనే నినాదంతో ప్రజలందరూ మన గ్రామంలో ఎలాంటి అభివృద్ధి పనులు అవసరము, ఎలాంటి పనులు అవసరము అనే ఈ ప్రోగ్రాంలో అందరూ కలిసి నిర్ణ నిర్ణయం తీసుకొని తీర్మానాలు తయారు చేసుకుంటే, ముఖ్యంగా ఇంటికి విద్యుత్ కనెక్షన్లు, గ్యాస్ కనెక్షను, తాగునీటి సరఫరా, అట్లాగే ఉమ్మడి అవసరాలు గ్రామానికి సీసీ రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ, ఘనద్రవ వ్యర్థ నిర్వహణ, స్ట్రీట్ లైట్లు, ఇంకా మనం గ్రామాల గ్రామాలకి అంతర్గత రోడ్లు, లింక్ రోడ్లు, ఇలాంటి సదుపాయాల గురించి అందరూ తీర్మానం చేసుకొని మన గ్రామ అభివృద్ధి కోసం కృషి చేద్దాము. అనేది దేశానికి పట్టుకొమ్మలు. మన రాష్ట్రం ముందంజలో ఉండాలంటే ముందు గ్రామం అభివృద్ధి చెందాలి. పంచాయతీరాజ్ వ్యవస్థ, సర్పంచ్ వ్యవస్థ బలోపేతం చేయాలి. ప్రజలందరూ మీకు గ్రామాభివృద్ధి పనులు ఏమేమి ఉన్నాయో అధికారులతో డిస్కస్ చేసుకొని ఒక తీర్మానం ఏర్పాటు చేసుకొని ప్రణాళిక ప్రకారం ముందు ఏది ఇంపార్టెంట్ ప్రయారిటీ ప్రకారం మనం ఒక్కొక్కటిగా అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్దాం. మనకు కేటాయించిన నిధులను సద్వినియోగం చేసుకుంటూ ఇప్పుడు ఇంటికి ఎల్పిజి కనెక్షన్స్ అవనివ్వండి, తాగునీరు కనెక్షన్స్, విద్యుత్ కనెక్షన్, మరుగుదొడ్ల వ్యవస్థ, అట్లనే గ్రామాల్లో ఉన్న ఉమ్మడి సమస్యలు, రోడ్స్, సీసీ రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ, స్ట్రీట్ లైట్లు, ఘనద్రవ్య నిర్వహణ, పదిహేడు వేల సీసీ రోడ్లు కిలో పదిహేను వేల కిలోమీటర్ల సీసీ రోడ్ల నిర్మాణం, అట్లాగే పదివేల కిలోమీటర్ల డ్రైన్స్ నిర్మాణం చేయబోతున్నారు. మనకి ఉపాధి హామీ పథకం కింద ముప్పై నాలుగు లక్షల కుటుంబాలు ఉపాధి పొందబోతున్నారు.
Like, share, subscribe, and get notification.